Love you boss part fifty three. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? కావ్య తన ఫోన్లో క్యాండీ క్రష్ ఆడుకుంటుంది. జయదేవ్ తన ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు. ఇంతలో కావ్య ఫోన్ మోగింది. హలో, హాయ్ కావ్య, నేను హాస్పిటల్ బయట ఉన్నాను, కొంచెం వచ్చి తీసుకువెళ్తావా? నువ్వు చెప్పినవన్నీ తెచ్చాను. నిహారిక ఫ్లవర్స్ని కుడి చేతుల్లో, ఎడమ చేతిలో ఫోన్, పండ్లేమో వెయిటింగ్ చైర్లో పెట్టి ఉంచింది. అప్పుడు చటుక్కున కావ్యకి ఒక ఆలోచన వచ్చింది. జయదేవ్ రూమ్ నుండి బయటకు వచ్చి నిహారికతో ఇలా అన్నది కావ్య. సారీ నిహారిక, డాక్టర్ గారు ఇప్పుడే నన్ను పిలిచారు, నాతో ఏదో మాట్లాడాలి అంట, నేను రాలేను. ఓహో అవునా, అయితే సీఈఓ సార్ రూమ్కి నేనే తీసుకురానా? కొంచెం తీసుకువస్తావా? అలానే తెస్తాను అని సమాధానమిచ్చింది నిహారిక. కావ్య ఫోన్ కట్ చేసి తన రెండు చేతులతో ఎస్ అని గాలిలో పంచిచ్చింది. జయదేవ్ని నిద్ర లేపకుండా సైలెంట్గా ఆ పండ్లు పూలు అక్కడ పెట్టేసి వచ్చేయడమే అని అనుకుంది నిహారిక. ఇంతలో కావ్య జయదేవ్ రూమ్లోకి వెళ్ళి, అన్నయ్య నేను ఇప్పుడే వస్తాను, చిన్న పని ఉంది అలానే అన్నాడు జయదేవ్. కావ్య ఇక అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఒక్క రెండు చే నిమిషాల తర్వాత జయదేవ్ గది తలుపు తెరుచుకుంది. అప్పటికి కావ్య వెళ్ళగానే జయదేవ్ తన ల్యాప్టాప్ పక్కన పెట్టి కళ్ళు మూసుకొని నడుము వాల్చి పడుకొని ఉన్నాడు. డోర్ సౌండ్ విని ఆ వచ్చింది కావ్య అనుకుని తను కళ్ళు తెరవలేదు. నిహారిక చాలా నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసింది. ఆమెకు జయదేవ్ని డిస్టర్బ్ చేయకూడదు అన్నది ఒకటే ఆలోచన. నిహారిక నెమ్మదిగా లోనికి వెళ్ళింది. అక్కడ ఉన్న టేబుల్ పైన ఆ ఫ్లవర్స్ని ఫ్రూట్స్ని పెట్టింది. ఒక్కసారి జయదేవ్ వంక చూసింది. ఒక్కసారి జయదేవ్ని దగ్గరగా వెళ్ళి చూడాలని అనిపించింది. మోకాళ్ళ మీద చేతులు పెట్టుకుని ఆ సపోర్టుతో ముందుకు వంగి జయదేవ్కి దగ్గరగా మొహం పెట్టి అతని ఒంటి పరిస్థితిని గమనిస్తుంది నిహారిక. ఐదేండ్ల తర్వాత జయదేవ్కి ఇంత క్లోజ్గా తను వెళ్ళడం ఇదే మొదటిసారి. జయదేవ్ని అలా గమనిస్తూనే ఉంది. అలా ఎంతసేపు తను అతన్ని చూస్తుందో తనకే తెలియదు. జయదేవ్ కళ్ళు మూసుకుని ఉన్నా అతని చెవులు పనిచేస్తున్నాయి. అతని గదిలోకి ఎవరో వచ్చినట్లు, తన దగ్గరగా అడుగులు వేసినట్లు అతనికి తెలుస్తోంది. జయదేవ్ ఎవరో తనకు దగ్గరగా వచ్చి గమనిస్తున్నట్లుగా అనిపించి ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు. నిహారిక గుండె ఆగినంత పని అయ్యింది. జయదేవ్ మేలుకొని ఉన్నాడు అన్న సంగతి ఆమెకు తెలియదు. తెలిసి ఉంటే జయదేవ్ దగ్గరికి వెళ్ళేదే కాదు. జయదేవ్ కళ్ళు తెరవగానే నిజానికి ఆశ్చర్యపోయాడు. తన కళ్ళ ఎదురుగా నిల్చొని ఉన్నది నిహారిక. ముందు ఇదంతా తన భ్రమ అని అనుకున్నాడు జయదేవ్. నిహారిక తన ముందు నిలబడి ఉండటం నిజమా లేక కలనా అన్న ఫీలింగ్తో అలా ఉండిపోయాడు జయదేవ్.
నిహారిక జయదేవ్ మెలకులో మెలకువలో ఉన్నాడు అన్న విషయం తెలిసి అది నమ్మలేక జయదేవ్ని అలానే చూస్తూ ఉండిపోయింది. నిహారిక గుండె కాసేపు ఆగి తర్వాత కొట్టుకోసాగింది. స్టన్ అయిపోయి అలానే చూస్తుంది. ఇప్పుడు జయదేవ్ తనను ఏం చేస్తాడో ఏమో అన్న భయం ఆవరించి తనకు ఏదో చెయ్యకూడని పని చేసినప్పుడు దొరికిపోయిన దొంగలా అనిపించింది ఆమెకు. ఆమె ముఖ కవలికలలో ఆ భావాలు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఆమె మొహంలో మారుతున్న రంగులు చూసి తన ఎదురుగా నిహారిక నిలబడి ఉంది అని కన్ఫర్మ్ చేసుకున్నాడు జయదేవ్. సో వచ్చావన్నమాట అని చాలా మృదువుగా కోల్డ్ వాయిస్తో అన్నాడు జయదేవ్. నిహారిక అనుకున్నట్లుగా అతని గొంతులో ఎటువంటి కోపం లేదు. అది నిహారికకు కొంచెం వింతగా అనిపించింది. తన ఊహకు భిన్నంగా ప్రవర్తిస్తున్నాడు Jayadev. Sorry sorry C E O sir, మిమ్మల్ని మిమ్మల్ని డిస్టర్బ్ చేద్దామని నేను అస్సలు అనుకోలేదు అని సర్ది చెప్పుకోవడానికి ప్రయత్నం చేయసాగింది నిహారిక. నాకు నువ్వు రావడం చాలా సంతోషంగా ఉంది అన్నాడు జయదేవ్ చిన్న స్మైల్ ఇస్తూ. ఆ మాట విని నిహారికకి మళ్ళీ షాక్ కొట్టినట్లు అయ్యింది. ఇది జయదేవేనా అన్న డౌట్ వచ్చింది తనకు. ఇదేంటి, తను లేవగానే బయటికి వెళ్ళమని తన చేతికి దొరికిన వస్తువు తన పైన విసిరేస్తాడు అని అనుకుంటే ఇలా చేస్తున్నాడేమిటి జయదేవ్ అని మనసులో అనుకుంటూ జయదేవ్ని అలానే చూస్తూ ఉండిపోయింది నిహారిక. జయదేవ్ చూపు నిహారిక తెచ్చిన పండ్ల మీద పూల మీద పడింది. అవి నా కోసమేనా అని అడిగాడు జయదేవ్ చిన్న స్మైల్ ఇస్తూ. అవును సార్ అని తల ఊపింది నిహారిక. నిహారిక నా గురించి కేర్ తీసుకుంటుంది అన్న ఫీలింగ్ జయదేవ్ గుండెల్లో కలిగేసరికి అతని మొహంపై నవ్వు ఆ ఫీలింగ్ అలుముకున్నది. నిహారిక వైపు తిరిగి జయదేవ్ చూస్తూ అలా ఉన్నాడు. నాకు కొంచెం ఆకలిగా ఉంది, యాపిల్ కోసి పెడతావా? నిహారిక తనతో పాటు ఇంకొంచెం సేపు ఉండాలని కోరుకుంటున్నాడు. ఆమె అతన్ని అలానే చూస్తుంది. అతను ఆమెతో అటువంటి రిక్వెస్ట్ పెడతాడు అని ఆమె అస్సలు ఊహించలేదు. నేను చేసుకోలేను, చూడు ఇదిగో సెలైన్ అని తన కుడి చేతిని ఎత్తి చూపించాడు జయదేవ్. ఓహో అలానా సీఈఓ సార్, అర్థమయ్యింది, చేసి పెడతాను అని సమాధానమిచ్చింది వణుకుతున్న గొంతుతో. ఆమె కాళ్ళ కింద భూకంపం వచ్చినట్టుగా ఉంది. తనకు తాను సర్ది చెప్పుకొని నిహారిక పండ్లు బుట్టలో నుండి ఒక యాపిల్ తీసుకొని దాన్ని ముక్కలు కోసి ఒక ప్లేట్లో పెట్టుకుని జయదేవ్ పడుకుని ఉన్న బెడ్ పక్కన ఉన్న చైర్లో కూర్చొంది. జయదేవ్ తన ఎడమ చేతితో ల్యాప్టాప్ పట్టుకున్నాడు. తన రెండు చేతులు బిజీ అన్నట్టుగా అక్కడ సంఘటన సృష్టించాడు. నిహారిక యాపిల్ ముక్కలు తన దగ్గర పెడదామని ఇస్తుంటే తన నోరు తెరిచాడు జయదేవ్. తను ల్యాప్టాప్ను చూస్తున్నాడు. నిహారిక తనకు ఇప్పుడు యాపిల్ తినిపించాలి తప్పదు అన్న సీన్ సృష్టించాడు జయదేవ్. నిహారిక ఒక్కసారిగా స్టన్ అయ్యింది. నేను ఇప్పుడు యాపిల్ ముక్కలు నోట్లో పెట్టాలా అని డౌట్ వచ్చింది నిహారికకు. జయదేవ్ బిజీగా ఉన్నాడు అని ఆమె తెలుసుకుని యాపిల్ ముక్కలు ఒక్కొక్కటిగా జయదేవ్ నోటికి అందించింది నిహారిక.
నాకు దాహంగా ఉంది అని ఒక చిన్న పిల్లవాడు నీళ్లు అడిగినట్టు అడిగాడు జయదేవ్. మొహం పైన చిన్న స్మైల్తో అలానే సీఈఓ సార్ అని చెప్పి జయదేవ్కి వాటర్ అందించబోయింది ఆమె. అతని నవ్వులో ఏదో విషయం దాగుంది అని ఆమెకు అనిపించింది. అలా అందించే సమయంలో భయంతో ఆమె చెయ్యి వణికి ఆ గ్లాస్ జారిపోయి జయదేవ్ ఒంటిపైన పడిపోయి ఆ నీళ్ల మొత్తం. హే ఏంటిది? సారీ సీఈఓ సార్, ఇదంతా తుడువు. అలానే సార్ అని అంటూ నిహారిక ఆ గ్లాస్ తీసి టేబుల్ పైన పెట్టి ఒక తెల్లటి గుడ్డతో జయదేవ్ ఒంటిపైన పడిన నీటిని తుడుస్తుంది నిహారిక. ఐదేండ్ల తర్వాత నిహారిక మొహాన్ని ఇంత దగ్గరగా చూస్తున్నాడు జయదేవ్. ఆమె ఎర్రని పెదవులు గమనిస్తున్నాడు తన కళ్ళతో. ఆ పెదవులను ముద్దాడాలని అనిపించింది జయదేవ్కి. తనను తాను కంట్రోల్ చేసుకుని నిహారికని అలానే చూస్తున్నాడు జయదేవ్. సారీ సార్ సారీ అంటూ తుడుస్తుంది నిహారిక. ఇంకొంచెం సేపు ఉంటే నిహారికను దగ్గరికి లాక్కొని కిస్ చేసేవాడే. కానీ ఎవరో వచ్చినట్టు డోర్ ఓపెన్ అయ్యింది. జయదేవ్ తనను తాను కంట్రోల్ చేసుకున్నాడు. ఇది అలా ఉండగా విమల జయదేవ్ దగ్గరికి వెళ్ళడానికి ఫ్లవర్ బొకే పట్టుకొని వచ్చింది. కానీ ఆమె ఎవరో అడ్డుకున్నారు. అది ఎవరో కాదు, కావ్య. ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అని అడిగింది విమల కోపంగా. నువ్వు ఇప్పుడు రూమ్లోకి ఎంటర్ అవ్వడానికి లేదు అని స్ట్రాంగ్గా చెప్పింది కావ్య. ఏ ఎందుకని? లోపల ఇద్దరు ఉన్నారు, వాళ్ళని నువ్వు ఇప్పుడు డిస్టర్బ్ చెయ్యకూడదు. ఎవరున్నారు జయ జయదేవ్తో అని అడిగింది విమల కోపంగా. అది నీకు అనవసరం అని చేతులు కట్టుకుని అడ్డుగా నిలబడి ఉన్నది కావ్య. ఏమిటి ఎక్స్ట్రా చేస్తున్నావు? తప్పుకో. తప్పుకునేదే లేదు. ఏం పీక్కుంటావా పీక్కో. నువ్వు నా సహనాన్ని పరీక్షిస్తున్నావు, నీకు అడ్డం తప్పుకునేదే లేదు అని కావ్య విమలాకు అడ్డంగా నిలబడింది. జరుగు అని విసురుగా కావ్యాన్ని పక్కకు తోసి కొద్దిగా తలుపు తెరిచి చూసింది విమల. విమలాకు నిహారిక వెనుక భాగం కనపడింది. జయదేవ్ మొహం సరిగ్గా నిహారిక మొహం కలిసిపోయినట్లుగా కనబడింది విమలాకు. అది చూస్తుంటే ఎలా ఉంది అంటే ఇద్దరు కిస్ చేస్తున్నట్లుగా ఉంది. సరిగ్గా ఆ సమయానికి నిహారిక జయదేవ్కి దగ్గరగా వెళ్ళి అతని డ్రెస్ క్లీన్ చేస్తుంది. ఆ సీన్ విమల జస్ట్ అలా చూసిందో లేదో కావ్య విమల చేతిని పట్టుకుని తనను బయటకు లాగేసింది. నేను చెప్పానా వాళ్ళ ఇద్దరిని డిస్టర్బ్ చెయ్యొద్దు అని అన్నది కావ్య కుంటిగా నవ్వుతూ విమలాతో. కావ్య లోనికి వెళ్ళింది. ఏమిటి నిహారిక వచ్చేసావా? ఏమిటి పండ్లు పూలు అన్నయ్య కోసం తెచ్చి పట్టుకొచ్చినట్లుగా ఉన్నావు అన్నది కావ్య సంతోషంగా గంతులు వేస్తూ. కావ్య వెనుకనే విమల వచ్చింది. విమలాకు ఓడిపోయాను అన్న ఫీలింగ్ కలిగింది. నువ్వే కదా కావ్య అన్నయ్యకు పండ్లు ఫ్లవర్ బొకే తీసుకురమ్మని చెప్పింది అని నిహారిక చెబుదామని అనుకుంది. కానీ ఆమె కావ్య మాటలకు ఏమీ తిరిగి మాట్లాడలేకపోయింది. విమల కోపంగా బెడ్ దగ్గరికి వచ్చి, నిహారిక నీకు ఆఫీస్లో పని లేదా, ఎక్కడికి వచ్చావేంటి అని అడిగింది తన ఓటమని ఒప్పుకోకుండా. ఓహో నాకు లేట్ అయ్యింది, నేను వెళ్ళాలి అని తన వాచ్ చూసుకుంటూ అన్నది Niharika. Thanks for coming Niharika అని అన్నాడు జయదేవ్ సంతోషంగా నవ్వుతూ. You are welcome sir అన్నది నిహారిక జయదేవ్ కళ్ళల్లోకి నిజాయితీగా గమనిస్తూ.
తిరిగి నిహారిక స్మైల్ ఇచ్చింది. నేను నిహారికకు సెండ్ ఆఫ్ ఇచ్చి వస్తాను అని అన్నది కావ్య జయదేవ్తో. అలానే వీలైతే వెళ్ళి డ్రాప్ చేయి. అలానే అన్నయ్య అని చెప్పేసి కావ్య నిహారికని తీసుకొని వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక దాన్నెందుకు నీ దగ్గరకు రానిచ్చావు జయదేవ్ అన్నది విమల కోపంగా. నిన్ను అది ఐదేళ్ల క్రితం వదిలేసి వెళ్ళిపోయింది అని ఇంకా చాలా చెప్పబోయింది విమల. నేను ఆమె చేసిన పనిలో నాకేం తప్పు ఉన్నట్టుగా అనిపించలేదు విమల. అది నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది, అందుకని నేను ఇప్పుడు నిన్ను నమ్మాలా అన్నాడు జయదేవ్ కోపంగా. విమల ఇంకేం మాట్లాడలేక ఉండిపోయింది. నిజమే, ఆమె నన్ను వదిలేసింది ఐదేండ్ల క్రితం, కానీ ఇప్పుడు ఆమెకు అలా చేసినందుకు thanks చెప్పుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆమె నన్ను వదిలేసి వెళ్ళకపోయి ఉంటే నేను ఇంత పెద్ద బిజినెస్ ఎంపైర్ నిర్మించగలిగి ఉండేవాడినే కాదు. విమల జయదేవ్ మాటలు విని స్టన్ అయ్యింది. అది గమనించిన జయదేవ్ ఇలా అన్నాడు, నాకు తెలిసి నీకు నాతో ఇంకేం చెప్పడానికి లేదు, ఇక బయటకు వెళ్ళు, నేను పడుకోవాలి అని అన్నాడు జయదేవ్ ముభావంగా. ఆ తర్వాత తల కింద దిండు పెట్టుకొని పడుకున్నాడు జయదేవ్. విమలాకు ఏడుపు వస్తుంది. తన చేతుల్లో ఉన్న బొకే అక్కడ పడేసి అక్కడి నుండి మారు మాట్లాడకుండా వెళ్ళిపోయింది. విమల నేరుగా తన ఇంటికి వెళ్ళింది. గట్టిగా తలుపు వేసి కోపంలో టీపై మీద ఉన్న ఫ్లవర్ వాస్ పగలగొట్టింది. నేను ఇలా జరగడానికి ఒప్పుకోను. ఐదేళ్ల నుండి నిన్ను గెలుచుకోవాలని నేను ప్రయత్నం చేస్తున్నాను జయదేవ్. నిహారిక నువ్వు రాకపోయి ఉంటే జయదేవ్ నావాడు అయ్యేవాడు. నేను నిన్ను వదలను అని తన మనస్సులో అనుకొని తన ఫోన్ తీసుకుని నేరుగా అమృత గారికి ఫోన్ కలిపింది. అమృత గారు అప్పుడే హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు జయదేవ్ని చూడటానికి. అప్పుడే ఆమె ఫోన్ రింగ్ అయ్యింది. హలో హలో ఆంటీ, నేను విమల. విమల, ఏమిటి ఫోన్ చేసావు? మీతో నేను విడిగా మాట్లాడాలి. కొంతసేపటి తర్వాత అమృత గారు మరియు విమల కాఫీ షాప్లో కలుసుకున్నారు. ఏం మాట్లాడాలి విమల నువ్వు నాతో? నిహారిక జయదేవ్ జీవితంలో నుండి దూరంగా వెళ్ళిపోవాలి. ఎందుకని? ఐదేండ్ల క్రితం మీరు ఎలాగైతే దాన్ని తరిమేశారో అలా దాన్ని ఇప్పుడు తరిమేయండి. హహ, నేను ఎందుకు అలా చేస్తానని అనుకుంటున్నావు అని అన్నది ఆమె వ్యంగ్యంగా. నేను కోరుకుంటున్నాను కాబట్టి. నేను నీ చేతుల్లో కీలుబొమ్మని కాదు నువ్వు చెప్పిందల్లా చేయడానికి. నువ్వు చేస్తావు, చేసి తీరుతావు. అలా ఎందుకు చేస్తానని నువ్వు అనుకుంటున్నావు? జయదేవ్ మిమ్మల్ని ద్వేషించడం మీరు భరించలేరు కనుక మీరు చేస్తారంటే. ఏమిటి నువ్వనేది? ఏమిటి ఆంటీ, మర్చిపోయారా? వయసు మీద పడుతున్న కొద్దీ మీకు మతిమరుపు వస్తున్నట్లుగా ఉంది. ఐదేండ్ల క్రితం నిహారిక ఇంకొకరిని చూసుకొని వెళ్ళిపోయింది అని జయదేవ్తో అబద్ధం చెప్పింది మీరే కనుక.
ఆ విషయం నాకు బాగా తెలుసు. పైగా ఒక ఫేక్ ఎంగేజ్మెంట్ ఫోటో, అదే నిహారిక మరియు హరి కలిసి దిగిన నిహారిక పుట్టినరోజు ఫోటో మీరు నిశ్చితార్థం ఫోటో అని చూపించి జయదేవ్ని నమ్మించారు కదా, మర్చిపోయారా? అలా మీరు అబద్ధం చెప్పి జయదేవ్ని నమ్మించారు అని తెలిస్తే జయదేవ్ మిమ్మల్ని ఏం చేస్తాడో మీరు ఊహించుకోండి. నేను నా కొడుకుని మోసం చేయలేదు, అది వాడి మంచి కోసమే చేశాను. కానీ మీరు అబద్ధం చెప్పారు అని విషపు నవ్వు నవ్వుతుంది విమల గారు. ఎటువంటి సమాధానం ఇవ్వలేదు విమలాకు. రోజులు గడిచే జయదేవ్ పూర్తిగా కోలుకున్నాడు. ఒకరోజు అమృత గారు కావ్యతో, కావ్య, ఒకరోజు నిహారికని డిన్నర్కి పిలుస్తావా? దానిదేముంది, ఈవేళ పిలుద్దాం. ఆ అమ్మాయికి మన కుటుంబం చాలా రుణపడి ఉంది. ఆమెకు ఎలా thanks చెప్పుకోవాలో నాకు తోచడం లేదు. సరే, ఇప్పుడే కాల్ చేసి తనను మన ఇంటికి డిన్నర్కి రమ్మని చెబుతాను అని చెప్పి నిహారికకు ఫోన్ కలిపింది కావ్య. హలో నమ్రత, అమ్మా నీతో మాట్లాడాలి అంట. అలానే ఇవ్వు. అమ్మా నిహారిక, ఈవేళ రాత్రి నువ్వు ఫ్రీనే కదా? అవునాంటీ. ఎందుకని? మా ఇంటికి డిన్నర్కి రమ్మని నీకు నీ కుటుంబానికి స్వాగతం పలుకుతున్నాను. ఆ మాట వినగానే నిహారిక సైలెంట్ అయిపోయింది. ఆమెకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. జయదేవ్ గురించి నువ్వు ఆలోచించవద్దు, అతను ఏమీ అనుకోడు, నేను చెబుతున్నానుగా. వస్తావు కదూ? ఓకే అంటే వస్తాను. అలానే వస్తాను. దానితో కాల్ కట్ అయిపోయింది. నేను జయదేవ్ గురించి ఆలోచిస్తున్నాను అని ఆంటీకి ఎలా తెలుసు అని మనస్సులో అనుకుంది Niharika. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.